సార్, అయితే ఇంట్లో నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నాయి అని ఎలా తెలుస్తుంది?
ఇది మనకు ఎట్లా తెలుస్తుంది అంటే, రాత్రిపూట పండుకున్నప్పుడు సౌండ్లు వస్తుంటాయి. రాత్రిపూట పండుకున్నప్పుడు సౌండ్లు వస్తాయి అంటే నువ్వు కిచెన్లో ఎవరు ఉండరు.
హ్మ్.
నేను రియల్గా చూసిన, నా దగ్గరకు ఒక నా దగ్గరకు ఒక క్యాండిడేట్ కరెక్ట్ మూడు మూడు గంటలకు స్టవ్ వెలుగుతుంది. కిచెన్లో ఎవరు ఉండరు, స్టవ్ ముట్టిస్తారు కరెక్ట్ డైలీ ప్రతిరోజు కరెక్ట్ మూడు కాగానే, తెల్లారుజామున మూడు కాగానే స్టవ్ వెలిగిస్తుంది.
హ్మ్. ఓకే.
ఆటోమేటిక్ లైటర్ తోటి స్టవ్ వెలుగుతుంది.
ఓకే.
అదే మనం వద్దన్నా కానీ చెంబులు గిన్నెలు కదులుతుంటాయి, రాత్రి కూడా సౌండ్లు వస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు నిద్రపోయినప్పుడు పండుకున్నప్పుడు నీ మీద ఏదో వెయిట్ పడ్డట్టు అనిపిస్తుంది.
హ్మ్.
కొందరికి ఇంకా విచిత్రము, కొందరి ఒంటి మీద బట్టలు గుంజేస్తాయి శరీరం మీద.
హ్మ్.
ఇంట్లో భర్త లేకపోయినా సరే బోల్ట్ పెట్టుకొని పండుకుంటే తెల్లారి వరకు బట్టలు ఉండవు శరీరం మీద.
హ్మ్. హ్మ్.
ఎందుకు లేవంటే ఎందుకు లాగేసినట్టు అనిపిస్తుంది, తీసేసినట్టు అనిపిస్తుంది, తెలుస్తుంది. లేచి చూస్తే ఏం కనబడదు. ఈ ఎనర్జీ అనేది కంటికి కనబడదు, దాని యొక్క స్పర్శ తెలుస్తుంది, మనల్ని టచ్ చేసినట్టు తెలుస్తుంది, మన మీద కూర్చున్నట్టు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కొందరికి గొంతు విసికినట్టు అవుతుంది, కొందరికి మీద పండుకున్నట్టు అవుతుంది, ఈ గిన్నెల సౌండ్ వస్తుంది, సౌండ్లు వినబడతాయి.
హ్మ్.
ఎప్పుడు వాళ్ళకు ఒక రకమైన భయం ఏర్పడుతుంది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు, అంటే ఆ వైబ్రేషన్కు భయం వస్తుంటుంది.
హ్మ్.
అట్లా అందరు ఉండరు, ప్రతి ఇంట్లో ఒక్క వ్యక్తి మాత్రమే అలాంటి బాధపడుతుంటారు. వాళ్ళ ద్వారా వాళ్ళని బేస్ చేసుకొని ఆ ఇంట్లో ఎనర్జీలు ఉంటాయి. ఆ ఎనర్జీలు మొత్తం వాళ్ళ పూర్వీకులు తాత ముత్తాతకెళ్ళి కంటిన్యూ అయ్యి వస్తుంటాయి. అదే ఇప్పుడు మీకు సింపుల్గా ఉదాహరణ చెప్తా. ఒక నలుగురు అన్నదమ్ములు ఉన్నారు అనుకోండి, ఒక వంశాల్లో నలుగురు అన్నదమ్ములు ఉంటారు.
హ్మ్.
బాగా డబ్బు ఉంటుంది వీళ్ళ దగ్గర నలుగురికి.
హ్మ్.
నలుగురు ఇట్లా ఒక్కరికి ప్రేమ ఎక్కువ ఉంటుందిగా, అతిలా ఉంటుంది ఒక్కనికి, ఎవరికో ఒక్కనికి.
హ్మ్.
ముగ్గురు రిచ్లో ఉంటే అతిలా ఉన్నోడు ఏం చేస్తాడు, ఎంత డబ్బు ఉన్నా సరే బికారి అవుతాడు.
ఓకే.
వీడు ఏం చేస్తాడు, రోజు గుళ్ళకోతాడు, అందరికి సాయం చేస్తాడు, ఊర్లో ఉన్న పనులన్నీ నావే అనుకుంటాడు, ఊరోళ్ళ సమస్య అతనిదే అనుకుంటాడు, ఎవరికి ఆపద వచ్చినా వీడే ముందలు ఉంటాడు.
హ్మ్.
లాస్ట్కు చెప్పులు లేకుండా అవుతాడు వాడు.
ఓకే.
అంటే వాడు ఎంత సాయం చేసి ఎన్నిసార్లు గుడికి పోయి ఎంత చేస్తున్నా కొద్దిగా వానికి ఏమవుతుంది అంటే, గుడికి పోతే వాడు ఏం చేస్తాడు, బిచాలకు దాన ధర్మాలు చేసి వస్తుంటాడు. ఉత్త ఊకోడు, ఉత్త గుడికో దేవునికే మొక్కిరాడు, వాళ్ళందరికీ సాయం చేసి వస్తాడు.
హ్మ్.
ఆ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఇతను చేసే సహాయానికి అక్కడ ఉన్న మనుషులకి ఇతని మీద ఒక రకమైన ఫీలింగ్ ఏర్పడుతుంది. ఆ ఫీలింగ్ ఏర్పడకంలో ఏమవుతుందంటే వాడు చనిపోయినాక వాని ఆత్మ వచ్చి వీడిని పట్టుకుంటుంది. బతికినప్పుడు నువ్వు సాయం చేస్తే నువ్వు చనిపోయేదాకా ఈ ఆత్మ కూడా నువ్వే పోషించాలి.
ఓకే.
ఒక వ్యక్తిని మనము బాగా లవ్ చేసి ఏదో మాట సాయం చేసినప్పుడు వాడు చనిపోతే మనం బతికిన రోజులు వాని ఆత్మకు మనమే సేవ్ అయ్యాలి.
హుహు.
ఇప్పుడు నిన్నగాక మొన్న అమీర్పేటలో ఉదాహరణ, ఇప్పుడు నిన్ననే మొన్ననే ఒక వన్ వీక్ క్రితం అమీర్పేటలో ఒక కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలు, భార్యాభర్త.
హ్మ్. హ్మ్.
అయితే పెద్ద కూతురు సూసైడ్ చేసుకొని చనిపోయింది.
హ్మ్.
చనిపోయిన రోజు నుంచి ఈ మిగతా ముగ్గురు కూడా మా మేము కూడా మా కూతురు దగ్గరికి వెళ్ళిపోతామన్న ఫీలింగ్కి వచ్చేసారు.
ఓకే.
అయితే దేవుని దగ్గరికి వెళ్తాము, మా కూతురు దగ్గర మా కూతురు రమ్మంటుంది. ఒక ఆత్మ ఏం చేస్తుంది అంటే చనిపోయిన తర్వాత ఆత్మ బయటకు వచ్చినాక అది ఒక ఎట్ ఏ టైంలో ముగ్గురు వ్యక్తుల మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది.
హ్మ్.
నేను రియల్గా చెక్ చేయడం జరిగింది. అయితే అమెరికాలో ఉన్న కోడల మీద ఉంది, ఇక్కడ ఉన్న మన్మన్ మీద ఉంది, భర్త చచ్చిపోతే భార్య మీద ఉంది. అంటే ఎట్ ఏ టైంలో ముగ్గురు మీద ఆత్మ పనిచేస్తుంది విత్ ఇన్ సెకండ్లల్లా. ప్రపంచంలో ఏ మూలకున్నా సరే ఇక్కడికి వెళ్ళి ముగ్గురు మీద దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. అంటే దాని వైబ్రేషన్ చాలా తీవ్రంగా ఉంటుంది. అదే వైబ్రేషన్ తోటి మన అమీర్పేటలో జరిగిన సంఘటన. అయితే అమ్మాయి చనిపోయి కుటుంబం మీద అతి ప్రేమతోటి వాళ్ళని బట్టి పీడించింది. దాని ఎఫెక్ట్ తోటి రమ్మని చెప్తుంది. ఎప్పుడైతే శరీరం లేకుండా ఆత్మ ఉంటుందో ఆత్మ ఏం చేస్తుంది అంటే ఇక్కడ బాగుంది రా, ఇక్కడ బాగుంది రా అని చెవులో చెప్తుంటుంది ఎప్పుడు.
హుహు.
వచ్చేసేయండి మీరు వచ్చేసేయండి అంటే శరీరాన్ని వదిలేసి రమ్మంటది. వచ్చేసేయండి వచ్చేసేయండి అని ఎప్పుడు చెప్తుంటుంది. మంచిగుంది రండి మంచిగుంది రండి అని మన మైండ్ వాష్ చేస్తే చేస్తే సూసైడ్ చేసుకుంటాం. ఎప్పుడు అందరూ మ్యాక్సిమం రాత్రిపూట చనిపోతారు. ఉరి పెట్టుకొని చనిపోవడం రాత్రిపూటనే చేస్తారు, లేదా ట్రైన్ కింద పడి మ్యాక్సిమం ఉరి పెట్టుకొని చచ్చిపోతారు రాత్రిపూట.
హ్మ్.
ఎట్లా అంటే వాటికి ఎనర్జీలకు రాత్రిపూట పవర్ ఎక్కువ, అవసరమైతే అవి ఉరితాడు తెచ్చిస్తాయి, ఎట్లా పెట్టుకోవాలని చెప్తాయి, మనకు మొత్తం మనల్ని గైడ్ చేస్తుంటాయి.
హుహు.
డాక్టర్లు కూడా అంటారు సిజియోపిని ఎలా మాటిన పడుతుంటాయి, ఆ మాటలలో చెప్పే వైబ్రేషన్కు వీళ్ళు అట్రాక్ట్ అవుతుంటారు, అవి ఎట్లా చెప్తే అట్లా వీళ్ళు ప్రవర్తిస్తారని చెప్తారు డాక్టర్. దానికి కారణం ఏంది? ఆత్మ. అంటే అదేది మనమ్మాయి చనిపోయిన తర్వాత మన శరీరానికి ఇప్పుడు నేను మాట్లాడే మాటనే ఆత్మ. మనం చనిపోయిన తర్వాత దానికి శరీరం ఉండదు కాబట్టి నెగిటివ్ అవుతుంది. చనిపోకముందు మన శరీరం ఉంటుంది కాబట్టి పాజిటివ్ పవర్ ఉంటాం. మన ఇంటికైనా సరే శరీరానికి బయటకు వచ్చినాక నెగిటివ్ అవుతుంది, శరీరం ఉన్నంతసేపు పాజిటివ్ ఉంటుంది.
ఓకే.
అయితే ఇప్పుడు అందరికీ ఈ ఈ జనరేషన్ ఉన్న యూత్ మొత్తం ఈ ఆత్మలతోటే పీడించబడుతురు. ఎవరు సరిగా చదవట్లేదు, అందరు ఫోన్లకు అట్రాక్ట్ అయ్యారు.
హ్మ్.
మనమేమక్కడ అంటే ఫోన్లు ఉన్నందుకు ఫోన్ లేకపోయినా వాడికి అట్రాక్ట్ అయ్యి చదవలేకపోతున్నారు, టెన్షన్ పడుతున్నారు అని మనం ఫీల్ అవుతాం. అది కాదు, ఈ తాత ముత్తాతలకి వెళ్ళి ఎనర్జీలు వచ్చి వచ్చి ఇప్పుడు వచ్చేవరకు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఈ జనరేషన్కి ఏమైందంటే రెండు వందల ఎనర్జీలు ఉన్నాయి.
హ్మ్.
ఒకనొక ఇంట్లో రెండు వందల ఎనర్జీలు ఉన్నాయి. ఆ ఎనర్జీలు ఏం చేస్తున్నాయి? మన్మని పట్టుకుంటున్నాయి. మనమే ఎవరికైనా లవ్ ఉంటుంది. ఇప్పుడు నేనైనా అంతే, రేపు పొద్దుగాల మా పిల్లలు పిల్లలు ఉంటే వాళ్ళ మీద ప్రేమ ఎక్కువైపోతుంది. అట్లా ఆ లవ్ ఎక్కువైపోయి ఏం చేస్తుంది, మనవల పట్టుకొని వాళ్ళు ఇంటరు డిగ్రీకి వచ్చే వరకు మెంటల్ వచ్చేసి చదవలేకపోతురు, ఎవరిని మాట వింటలేరు. నెగెటివ్ ఎనర్జీ పట్టినోడు ఎవరిని మాట వినడు, వానికి దోషిందే చేస్తాడు.
హ్మ్.
వాడు ఏం చేస్తున్నాడో వానికి తెలియదు. లిక్కర్కి అలవాటు అవుతాడు, డ్రగ్స్కి అలవాటు అవుతాడు, ఇంకా చెడ్డ పనులు చేస్తాడు. ఎవడు చెప్పినా వానికి అర్థం కాదు వాడు ఏం చేస్తుండో. అవసరమైతే ఒంటి మీద బట్టలున్న సంగతి కూడా మర్చిపోతాడు. పిచ్చోడు అంటే పిచ్చోడే అన్నట్టు. ఆ మైండ్ను మనల్ని కంట్రోల్ చేస్తుంటాయి నెగెటివ్ ఎనర్జీ. ఎప్పుడైతే మనం కారు నడుపుతుంటే కారు రానోడు స్టీరింగ్ పక్కన కూర్చొని కారుని తిప్పితే ఎట్లుంటుంది, వంకలు టింకలు పోతుంది. అలానే మనల్ని మన మైండ్ను మనం కంట్రోల్ చేసుకోవాలి. అలా కాకుండా మన దగ్గరకు వచ్చిన నెగెటివ్ ఎనర్జీ వేరే ఆత్మ అదేం చేస్తుంది, మన మైండ్ మన నెత్తిలో కూర్చొని మనల్ని గైడ్ చేస్తుంటుంది.
ఓకే.
ఒక్క నెగెటివ్ ఎనర్జీ ఉంటే ఏం కాదు, ఓ పది పదిహేను ఎప్పుడు ప్రతి మనిషి యొక్క నెగెటివ్ ఎనర్జీ అటాక్ అయిన వానికి క్రికెట్ టీం లాగా పదకొండు నుంచి ఇరవై రెండు ఎనర్జీలు ఇంకా తిరుగుతుంటాయి. ఏడుకోతే ఆడికి వాడు గుడికి పోయిన అట్లనే ఉంటాడు, బడికి పోయిన అట్లనే ఉంటాడు, ఊరికి పోయిన అట్లనే ఉంటాడు, విదేశాలకు పోయిన అట్లనే ఉంటాడు.
హ్మ్.
వాడు పోయే వాని వస్తువులను పట్టుకొని బేస్ చేసుకొని వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ పెన్ను ఉంది, నేను పోతున్నా, ఒక ఎనర్జీ నా మీద ఉంటే ఇంకో ఎనర్జీ పెన్ను మీద కూర్చుంటుంది, మన కంటికి కనబడదు. ఆ నెగెటివ్ ఎనర్జీ మీకు కనబడాలంటే ఈ ఈ యొక్క పెన్ను యొక్క ముక్కు పెన్ను ఉందా, మనం బాల్ రాసేది చిన్నది, అంత సైజు ఉంటుంది.
హుహు.
రాత్రిపూట మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో సీసీ కెమెరాలు ఉంటే మొత్తం లైట్లన్నీ బంద్ చేసేయాలి. మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు ఇలాంటి వ్యక్తులు బాధపడుతుంటే అన్ని సీసీ కెమెరాలు ఆన్ చేసి పెట్టి లైట్లు బంద్ చేసి సింహ చీకట్ల మీరు స్క్రీను ఇంట్లో ఏమైనా పెట్టుకోండి స్క్రీను, ఆ పిల్లగాడు ఉన్న రూమ్లో సీసీ కెమెరా ఉంచి ఆ పిల్లగాని ఆ రూమ్లో ఉంచి మీరు బయట రూమ్లో స్క్రీన్ మీద కూర్చొని చూడండి. పిల్లగాని దగ్గరికి మొత్తం చిన్న డాట్స్ లాంటి ప్రతి డాట్ ఆ పిల్లగాని దగ్గరికి పోయి వస్తుంటుంది, ప్రతిదీ పోయి అతన్ని టచ్ చేస్తుంటుంది డాట్. మీరు రూమ్లో చూస్తే మీ కంటికి ఏం కనబడదు, అంటే మన మామూలు కంటికి విజిబుల్ కాదు అది, ఓన్లీ సీసీ కెమెరాలో విజిబుల్ అవుతుంది. డార్క్ చీకటి ఉండాలి. ఎవరైనా సరే మీ ఇళ్ళలో చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరి ఇంట్లో కానీ ప్రతి ఒక్కరి గల్లీలో కానీ అంతటా అసలు నెగెటివ్ ఎనర్జీలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మన భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉంటే ఇంతకు పది రెట్ల జనాభా చనిపోయిన జనాభా ఉంది. ఆ జనాభా మనల్ని బట్టి పీడిస్తున్నాయి. దాని మూలకంగానే మనము బాధలు పడుతున్నాము. ఈ బాధలు తగ్గాలంటే ఏం చేస్తున్నాం అంటే గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాము. గుడికి పోయినంతసేపు కొద్దిసేపు రిలీఫ్ ఉంటుంది, అక్కడ పాజిటివ్ పవర్ ఉంటుంది కాబట్టి ఆ ఎనర్జీ దగ్గరికి నెగెటివ్ ఎనర్జీ రానికే భయపడుతుంది. అందులో ఆరకు అందులో రాలేదన్నాడు ఎనర్జీలో, పాజిటివ్ ఎనర్జీలో. మనం గుళ్ళ కొంగనే ఈ ఎనర్జీ ఏం చేస్తుంది, బయట చెప్పుల కానో గవిమే కానో బయట ఆగిపోతుంది. గుడి లోపలికి పోయి దర్శనం చేసుకొని అంతసేపు మనకు ఫీలింగ్ బాగుంటుంది, అబ్బాయి గుడికి వస్తే బాగుంది. బయటికి రాగానే మళ్ళీ అది మనల్ని వెయిట్ చేస్తుంటుంది మన కోసం. ఎవడో మన చెప్పులు ఎత్తుకపోతే మన ఇంకెళ్ళిపోతుంది ఎనర్జీ కొంత, లేకపోతే మనం వేసుకొని పోతే మనకైనా వస్తుంది. మీరు ఈ ఎనర్జీలు తప్పించుకోవాలంటే మీరు అప్పుడప్పుడు ఏం చేయాలి, మీకు తెలియకుండా చెప్పులు వారేసేయాలి నీళ్ళలో.
ఓకే.
అకస్మాత్తుగా మీరు వాడుతున్న వస్తువులు వారేసేయాలి. వారేస్తే మనం ట్వంటీ పర్సెంట్ రిలీఫ్ అవుతాం, హండ్రెడ్ పర్సెంట్కి వెళ్ళి ట్వంటీ పర్సెంట్ రిలీఫ్ అవుతాం.
ఓకే.
పోతే పోతేనే మన చెప్పులు నేను వారేసేయాలి, తెలియకుండా వారేసేయాలి. నేను ఈ చెప్పులు వారేస్తున్నా అని చెప్పి చెప్పకూడదు. ఎప్పుడైతే చెప్తో ఎనర్జీని పక్కకు వచ్చేస్తుంది.
ఓకే.
ఎనర్జీ మనం చెప్పే ప్రతి మాట వింటది, ప్రతిదీ మనం చూస్తుంటుంది. ఎనర్జీకి ఇష్టం వచ్చిన ఫుడ్ మనం తింటాము, ఆ దాగే లిక్కర్ మనం దొరకపోయి తాగిపిస్తుంది. మనకు తెలియకుండానే కొత్త ప్లేస్కి వస్తాం, ఆ ప్లేస్కి ఎందుకు పోయినా మనకు అర్థం కాదు. అసలు మీకు ఎందుకు వచ్చినా ఫీల్ అవుతాము.
సార్, సమ్‌టైమ్స్ మనం కొన్ని నెగెటివ్ ప్లేసెస్‌కెళ్తాము.
అంటే
నెగెటివ్ ఎనర్జీస్ మన వెనక వస్తాయంటారు కదా! అది నిజమేనా?
అవును వస్తాయి వస్తాయి నిజమే.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆ ఎనర్జీ అప్పటిదాకా తిరిగి వచ్చి చనిపోకముందు తిరిగిన ప్లేస్కు మనం దొరకపోతుంది. మనం ఎందుకు వస్తున్నాం అర్థం కాదు, ఆడికి పోయి వస్తాం, వీటికి ఎందుకు వచ్చినాం అనుకుంటాం ఆడికి పోయినాక.
ఓకే. హ్మ్.
అంటే ఆ ఎనర్జీ చూడడానికి తోలుకెళ్తుంది మనకి, అది చూడడానికి మనల్ని తీసుకెళ్తుంది.
హ్మ్.
అంటే శరీరం మనది, చూసేది అది ఆత్మ.
ఓకే.
మన కళ్ళతోటి అది చూసుకుంటుంది, మన మీద మొత్తం చూస్తుంటుంది. ఆత్మకు గాలి నీరు తిండి అవసరం లేదు. అని ఎంజాయ్ చేయాలంటే మనిషి మీద కూర్చొని ఎంజాయ్ చేస్తుంది.
ఓకే.
అది ఏ ఏమైతే అలవాట్లు ఉంటే ఆ అలవాట్లు అన్నీ తెలుసుకుంటుంది.
హ్మ్.
ఓ ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు. అయితే వాళ్ళు బాగా రిచ్ ఫ్రెండ్స్, బాగా అసలు క్లోజ్ ఫ్రెండ్స్, అసలు ఎంత అంటే ఒక నిడిచి ఒకడు ఉండలేడు, అన్నదమ్ముల కన్నా ఎక్కువ ఫ్రెండ్షిప్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళలో ఒకడు ఏదో అకస్మాత్తుగా చనిపోతాడు. చనిపోయినప్పుడు ఏమవుతుంది, అప్పటిదాకా ఫ్రెండ్స్ బాగుండి ఫ్రెండ్స్ భార్య చెల్లె అన్న అన్నోళ్ళు ఎవడో ఒక్కడు చనిపోయిన వ్యక్తి ఒక ఇంటికి రోజు పోతుంటాడు.
హ్మ్.
అందరూ ఏమంటారు, ఆ ఊర్లో ప్రతి ఒక్క ఊళ్ళో జరుగుతుంది ఈ సంఘటన. అయితే ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఉండి ఒకడు చనిపోయినాక ఒకడు వాళ్ళ ఇంటికి పోతుంటాడు ఎప్పుడు భార్యను చూడడానికి, అంటే చనిపోయిన భార్యను చూడడానికి.
హ్మ్.
అందరూ అనుకుంటాడు వీడేందిరా ఆడు చచ్చిపోయినాక రోజు ఆ ఇంటికి పోతున్నాయి. ఆ చనిపోయిన వ్యక్తి ఒక ఆత్మ ఈ ఫ్రెండ్ మీద కూర్చుంటుంది.
ఓకే.
కూర్చొని భార్యను చూడనీకే తోలుకెళ్తుంది అన్నింటికి రోజు.
హ్మ్.
అవసరమైతే సంసారం స్టార్ట్ చేస్తుంది ఈ ఎనర్జీ. అందరూ ఏమంటారు అంటే అవులగాడు మొన్నదాకా చెల్లెలు అని చెప్పిండు, ఇప్పుడు వాడు చచ్చిపోయినాక వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంట్లోనే ఉంటుండు, రాత్రిపూట రాత్రిపాల ఇంట్లో వండుకుంటున్నట్టు. తప్పు వీని తప్పు పడతారు, వీడు ఆ తప్పు పట్టేది, వీని మీద ఎనర్జీ తీసుకెళ్తుంది. వీని ద్వారా అతని యొక్క భార్యను ఇది ఎంజాయ్, వాని ఆత్మ ఎంజాయ్ చేస్తుంది.
ఓకే.
అంటే వాని సామాన్లు తెచ్చిపెట్టడము, అలా పిల్లలను చూడడము, వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడము, ప్రతి పని వీడే చేస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఎనర్జీ ఇలా బిహేవ్ చేస్తుంది. తెలియక మనము వాడిని తిడుతుంటాము, ఏందిరా వీడు ఇట్లా చేస్తున్నాయి అంటే.
హ్మ్.
రియల్గా ఎనర్జీలు మనుషులను పట్టుకొని వాటి యొక్క కోరికలు తీర్చుకుంటాయి, ఇబ్బందులు పెడతాయి. వాటికి తెలియదు ఇబ్బంది పడుతున్నాం మనం అని, వాటికి ఎంజాయ్మెంట్ కావాలి కాబట్టి వాటికి దోషినట్టు చేస్తాయి.
కొంతమందితో మనం ఎదురుగా కూర్చున్నా, కొంతమందితో మాట్లాడినా మన ఎనర్జీ తగ్గుతుందంటారు. అది నిజమేనా సార్?
తగ్గుతుంది.
ఎందుకని?
వాని దగ్గర ఉన్న ఎనర్జీ మనకు అటాక్ అవుతుంది.
ఓకే.
నేను చెప్పాక ఇంతకుముందే, ఒక మనిషి ఇంకా పదకొండు నుంచి ఇరవై రెండు ఎనర్జీలు ఇంకా తిరుగుతుంటాయి. మనం ఎక్కువసేపు మాట్లాడుతుంటే ఒకటి ఏముంటాయంటే, ఒకటి కోతి శాస్త్రాలు చేసే ఉంటుంది, ఒకటి మంచి పని చేసే ఉంటుంది, ఇంకోటి రకరకాల ఎనర్జీలు అవి, రకరకాల మనుషులు చనిపోయిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగే ఒకటి ఏం చేస్తాడంటే వచ్చి మా దగ్గర కూర్చుంటుంది, వీడి వీడి మన ఇద్దరు దోస్తులే కానీ వాడు వచ్చేస్తాడు. ఇప్పుడు మా దగ్గర నలుగురు వ్యక్తులు ఒక దగ్గర ఉన్నారు, మనం మాట్లాడుతుంటే వాడు వచ్చి నీ వెనక నిలబడతాడా నిలబడరా, కొంచెంసేపు నిలబడడానికి వచ్చి వాడు అయితే అక్కడ నిలబడతారు కదా.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మన అతని దగ్గర ఉన్న నెగెటివ్ ఎనర్జీ అక్కడ ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఓకే.
ట్రాన్స్ఫర్ కాగానే మనకు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది.
అరే ఊగినాడే మీతో మాట్లాడుతున్న ఫీలింగ్ వస్తుంది. నీ ఆరోగ్యం గట్టిగా ఉంటే తర్వాత నీ దగ్గరికి ఆ ఎనర్జీ వెళ్ళిపోతుంది, లేకపోతే నిన్ను బట్టి పీడిస్తుంది ఆడికి.
అయితే కొంతమంది శాపాలు ఇస్తుంటారు. దిష్టి కొంతమంది చూస్తే దృష్టి అంటారు. ఆహ్, కొంతమంది చూసి మనల్ని చూసి అసూయ కుళ్ళుకుంటూ ఉంటారు. ఇలాంటివి ప్రభావాలు కూడా మన మీద చూపిస్తూ ఉంటాయా?
అంటే అది కొంతవరకు పనిచేస్తుంది. ప్రతి ఒక్క మనిషికి కంటిలో ఎనర్జీ, ప్రతి మనిషికి ఆరా ఉంటుంది, పవర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ పవర్ అనేది మనం ఆలోచన చేసే విధానాన్ని బట్టి దాని యొక్క ఫోర్స్ బయటికి వెళ్తుంది.
హ్మ్.
ఎదుటి వ్యక్తిని చూసి బాగుంది అనుకుంటే అది వేరు, ఈ కొడుకు చూడు ఎట్లా అవుతుందనే ఒక మనసులో అనుకుంటే దాని యొక్క వైబ్రేషన్ మన కళ్ళ ద్వారా ఆ మనిషి మీదకి వెళ్తుంది.
హ్మ్. ఓకే.
దాని ద్వారా నీ యొక్క ఆరా తగ్గుతుంది, ఆరా తగ్గిపోతుంది అంతే. తగ్గిపోయినా కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
అంటే అలా చూడడం కూడా డిస్టర్బెన్స్ స్టార్ట్ అవుతుంది. అంటే మంచి దృష్టితో చూస్తే అది వేరు, చెడ్డ దృష్టితో చూసి మన మనసులో అనుకున్న మాటకు ఇది రియాక్ట్ అవుతుంది పవర్, దాంతో ఇబ్బంది పడతాం ఎవరమైనా సరే.
ఓకే.
ఇక మీరు ఇంతకుముందు చెప్పారు కొన్ని ప్లేస్లలో పోతే నెగిటివ్ అటాక్ అవుతాయని.
హ్మ్.
చీకటి గదులకు, ఎవరు యూజ్ చేయని ప్లేస్లకు, కోటలకు, ఈ ఈ భూములలో దొరికే నిధుల కాడికి ఎవరు పోకూడదు.
హ్మ్. ఓకే.
అయితే అందరూ అంటారు ఆ కోటలకు వేసినవాడు ఎవరు బతకలే అంటారు, లేదా ఆ కోటకు వేసినాక వీడికి మెంటల్ వచ్చింది అంటారు, పిచ్చి పట్టింది అంటారు.
హ్మ్. పిచ్చి పట్టింది.
అప్పటిదాకా ఏమైందంటే ఆ కోటలో పరిపాలన చేసిన ఆత్మలు ఉంటాయి ఆడ. ఇది నాది, ఈ కోట నాది, ఈ బిల్డింగ్ నాది, ఈ వస్తువు నాది అని అలా వస్తుంది.
ఓకే.
కొందరికి భూములలో భూమి లోపల నిధులు దొరుకుతాయి, వాటిని తీసినాక వీడు రక్తం కక్కుని వచ్చిందంటారు, లేకపోతే వీడు అదురుకొని వచ్చిందంటారు.
హ్మ్.
వాటికి కూడా కారణం ఏంటంటే అప్పటిదాకా ఆ వస్తువు ఎవరైతే వాడిండో, ఒక నక్లెసే ఉంది,
హ్మ్.
ఒక నక్లెసే ఉంది, ఆ నక్లెస్ ఎవరైతే పేయి మీద చేసుకొని వాడిరో వాడు చనిపోయినాక వాని ఆత్మ చేంజ్ చేస్తే ఆ నక్లెస్ మీద కూర్చుంటుంది. ఈ వస్తువు నాది అన్న ఫీలింగ్లా దీన్ని పట్టుకొని ఉంటుంది.
ఓకే.
అలానే ఆ ద్రవ్యం ఎవరిదో, ఆ నిధి ఎవరిదో వాళ్ళ యొక్క ఎనర్జీలు వచ్చి ఆ ద్రవ్యం మీద దాని మీద కూర్చుంటాయి. మనం పోయి దాన్ని తీసుకొని ఇంకా పట్టుకుంటే ఎవడైతే ఫస్ట్ పట్టుకుంటాడో వాడిని పట్టుకుంటే వీడు ఎవడో మా వస్తువుల కాడికి వచ్చింది అన్న ఫీలింగ్ వచ్చేసి వాడు సిక్ అవుతాడు, చనిపోతాడు.
ఓకే. ఓకే.
అయితే ఇవన్నీ ఏంటంటే ఈ వీటన్నిటిని మన డాక్టర్ ఏం చెప్తారు, మానసిక సమస్యలు,
హ్మ్.
మెదడులో రసాయనాల కలయికతో అట్లా అయింది. ఆ కలయిక ఎందుకైతే అనేది ఇప్పటికీ ఏ సైన్స్ చెప్పలేదు, ఏ డాక్టర్ చెప్పలేదు, ప్రపంచంలో ఎవరు చెప్పలేదు ఇప్పటికీ. ఇట్లా అవుతుంది అని చెప్పి జస్ట్ ట్యాబ్లెట్ ఇచ్చి నిద్రపుచ్చుతురు.
హ్మ్.
కొద్దిగా మామూలుగా ఏంటంటే ఎక్కువ బాధపడ్డాడు, కొంచెం రిలీఫ్ అవుతున్నాడు.
హ్మ్.
అయితే నేనేం చేస్తా అంటే, నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి ట్యాబ్లెట్ వాడుతున్నా సరే నా దగ్గరకు వచ్చిన రోజు నుంచి ట్యాబ్లెట్ వేసుకునే అవసరం లేదు.
హ్మ్. ఓకే.
వేసుకున్న వచ్చిన రోజు నుంచే నువ్వు ట్యాబ్లెట్ మానేయాల్సింది, ఎందుకంటే అవసరం లేదు ట్యాబ్లెట్, నీకు రోగం కాదు అది. రోగం అయితే ట్యాబ్లెట్ అవసరం, నీకు జబ్బే కానప్పుడు ట్యాబ్లెట్ తోటి పని లేదు. అది ఒక రకం, అదేంది మన యొక్క ఆత్మ, చనిపోయిన వ్యక్తుల ఆత్మలు మన మీద ప్రేమతో తిరుగుతున్నాయి, వాటిని పక్కకు తప్పిస్తే నీకు ప్రాబ్లం తగ్గిపోతుంది ఆటోమేటిక్.
హ్మ్.